Welcome to S S consultancy. So ఈరోజు అయితే ఒక ప్రాపర్టీ దగ్గర ఉన్నాం మనము. సో ఇది వచ్చేసి మనకి అరవై ఐదు ఇంటూ నలభై అండి. సో మంచి కార్నర్ బిట్ అనమాట. చుట్టూ కన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి. పాల్వంచలో ఇది ఒక మంచి ప్రైమ్ లొకేషన్, ప్రశాంత్ నగర్ కాలనీలో. సో చుట్టూ మనకి కన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఎల్ఆర్ఎస్ చేసుకొని మనము గవర్నమెంట్ లోన్ ద్వారా ప్రాపర్టీ కట్టించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. Clear title. So reasonable price అయితే వాళ్ళు చెప్తున్నారు, ఒక పదివేలు చెప్తున్నారు గజము. సో నెగోషియబుల్ కూడా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఖచ్చితంగా ఆ, మీకు ఈ ప్రాపర్టీ బాగుంటుందన్నమాట. కార్నర్ బిట్లో ఉంటుందన్నమాట. చుట్టూ మనకి కన్స్ట్రక్షన్స్ కనపడుతూ ఉన్నాయి కదా. సో ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి గవర్నమెంట్ బ్యాంక్ లోన్ ద్వారా మనము ప్రాపర్టీ కట్టించుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ వీడియోస్ కోసం ఆ, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది ట్వంటీ ఫైవ్ రోడ్డు, ఇది వచ్చేసి థర్టీ రోడ్డు అనమాట. సో నార్త్ ఈస్ట్ కార్నర్ అనమాట. సో ఇది ఈ విధంగా ఉంటుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే కాల్ చేయండి. Thank you.